అధ్యక్ష, మంత్రి గారికి మేము చెప్పింది ఏమంటే, రాష్ట్రంలో ఇచ్చే పరిశ్రమలు అన్నిటికీ మమ్మల్ని పిలవమని మేము చెప్పట్లేదు అధ్యక్ష. ఏ జిల్లాలో మీరు పరిశ్రమలు భూములు ఇవ్వాలనుకుంటున్నారో ఆ జిల్లాలో ప్రజాప్రతినిధుల్లో అవగాహన పిలిచి మాట్లాడితే ఏం ఉపయోగం అంటే అధ్యక్ష, మీకే తెలుసు మన ప్రాంతంలోనే point point seven two per point seven two T M C నీళ్లుంటే మీ చెన్నాయిపాలెం చెరువు కానీ కరేడు కానీ కరేడు, చెన్నాయిపాలెం, చేవూరు చెరువులు అధ్యక్ష. జీవోలు ఏమి ఇచ్చారు తెలుసు అధ్యక్ష? ఫోర్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు అడుకోమని ఇచ్చారు అధ్యక్ష. ఇలాంటి మిస్టేక్ జరగకుండా పది జరగకుండా ఉంటాయని మేము వాళ్ళని పిలిచి మాట్లాడుకోండి. ప్రాక్టికల్గా వాస్తవ పరిస్థితులు చెప్తారు, దాన్ని బట్టి మీరు జీవోలు ఇస్తే కంపెనీలు ముందుకెళ్తాయి. లేకపోతే గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టులకు వెళ్ళారు, హైకోర్టులకు వెళ్ళారు, మొత్తం ఇలా సమాచారం తప్పుడు సమాచారం ఈ ఈ జీవోలో ఉన్నందువల్ల కంపెనీలు వెనక్కిపోయే ప్రమాదం ఉందని మేము చెప్తున్నాం. మీకు ఇష్టమైతే పిలిచి మాట్లాడుకోండి, లేదు మేము ఇలాగే కంపెనీలు ముందుకు రాకుండా మధ్యలో కొర్రీలు పడేటట్టుంటే చేసుకోండి. ఒకటి. రెండోది అధ్యక్ష, incentives వంద పర్సెంట్ ఇచ్చామని చెప్తున్నారు. తొంభై ఆరు వేల కోట్లు పెట్టి కంపెనీ వస్తే రైతుల పొట్ట కూడా భూమి తీసి వాళ్ళకి ఇచ్చి మొత్తం తొంభై ఆరు వేల కోట్లు incentives ఇస్తే కంపెనీ ఎందుకు అధ్యక్ష? కాదు అధ్యక్ష, కంపెనీ ఎందుకు? ఒకటి. రెండోది సార్, మేము మాట్లాడినా మీరు చెప్పండి సార్, అయిపోయింది. పోతే పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు vizag లులుకి ఇచ్చారు అధ్యక్ష. మలేషియాలో కంపెనీ ఎత్తేసారు, వేరే దేశాల్లో కంపెనీ ఎత్తేసారు. అసలు ఆ కంపెనీయే నష్టాల్లోకి వచ్చి బ్యాంక్ కరప్ట్ అయిపోతే వాళ్ళకి పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు ఇచ్చారు అధ్యక్ష vizag లో. మళ్ళీ vijayawada లో ఆర్టీసీ బస్ స్టాండ్ అధ్యక్ష. అసలు vijayawada అంటే బెజవాడకు ఒక ల్యాండ్ మార్క్ అది. అలాంటి అలాంటిది ప్రైవేట్ కంపెనీలకు ఎలా ఇచ్చారు? ప్రైవేట్ కంపెనీలకు ఎలా ఇచ్చారు అధ్యక్ష?
ఇప్పుడు మీరు మాధవ్ గారు చర్చని ఎటేటో తీసుకుపోతూ మీరు కన్ఫైన్ అయ్యి సబ్జెక్ట్.
ఈ వరుస కంపెనీ ఎవరిది? అలాగే ఏమిటో తెలిసిపోలేదు. ప్రైవేట్ కంపెనీలకి భూములు, ప్రైవేట్ కంపెనీలకు భూములు. ఈ ప్రైవేట్ కంపెనీ ఉరసా ఎవరిది? ఈ ఉరసాకి ఇరవై ఎకరాలు ఎందుకు ఇచ్చారు vizag లో? ఏ ఉద్దేశంతో ఇచ్చారు? vijayawada బస్ స్టాండ్ ఎందుకు ఇస్తున్నారు? ఈ రకంగా మొత్తం ఇక్కడ ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు ప్రైవేట్ కంపెనీలకు ఇస్తున్నారు కరెక్టే. దీనివల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉద్యోగాలు వస్తున్నాయి? ఉద్యోగాలు రావాలంటే కంపెనీ ముందుకు పోవాలంటే కోర్టు కేసులు లేకుండా ఉండాలా? మీరు చేసే అన్ని కూడా అవగాహన లోపంతో చేస్తున్నారు, అధికారులు అవగాహన లోపంతో చేస్తున్నారు. మీకు కూడా మంత్రులకు కూడా తెలియకుండా జీవోలు ఇస్తున్నారు. మంత్రులు అధికారుల నుంచి మేము అడుగుతా ఉన్నాం, అధికారులు మంత్రులు తెలియకుండా జీవోలు ఇస్తున్నారు, ప్రజాప్రతినిధులు తెలియకుండా జీవోలు ఇస్తున్నారు. దయచేసి మీరు దీన్ని కన్సిడర్ చేయండి, మీరు పరిశీలించండి, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది తెలుసుకొని మీరు చర్యలు తీసుకోవాలి తప్ప ఏదో ఒకటి మేము చెప్పేస్తామంటే కాదు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా.
ఓకే.